నమస్తే, welcome to meta news. తప్పు చేస్తే చట్టం ముందు తలవంచాల్సిందే. చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకుంటూ కొత్త తప్పులు చేస్తున్న వారు చట్టానికి ఎప్పుడైనా పట్టుబడాల్సిందే. తాజాగా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీ పాపం పండింది. అక్రమ మైనింగ్ నుంచి సెటిల్మెంట్ల వరకు వైసీపీ నేత పిల్ల సైకోగా పిలువబడే వల్లభనేని వంశీని చెయ్యని నేరం లేదు. తప్పు చేసింది కాకుండా దానిపైన ఫిర్యాదు చేసిన పిటిషనర్ను, దళిత నేతను కిడ్నాప్ చేసి బెదిరించి కేసును విత్డ్రా చేసుకునేలా చేశాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా ఫిర్యాదుదారుణ్ణి బెదిరించాడంటే అతడెంత అరాచక శక్తి అయి ఉండాలి. ఇప్పటికి పాపం పండింది. వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు. రెండు తెలుగు రాష్ట్రాల్లో వంశీ చేసిన అరాచకాల గురించి ఎవరిని అడిగినా చెప్తారు. కూటమి ప్రభుత్వం ఎప్పుడు వంశీని అరెస్టు చేస్తుందా అని జనం వెయ్యి కళ్లతో ఎదురుచూడటం ప్రారంభించారు. ఎట్టకేలకు కాలం కలిసి వచ్చింది. వంశీ హైదరాబాద్ నడిఒడ్డున పోలీసులకు చిక్కాడు. వల్లభనేని వంశీ అరెస్టు పైన అన్ని వర్గాల నుంచి సర్వత్రా ఆమోదం, హర్షం వ్యక్తమవుతుంది. వంశీ పాపం పండిందంటున్నారు నియోజకవర్గ ప్రజలు, ఆయన బాధితులుని. జగన్ పాలనలో వంశీ ఎన్ని పాపాలు చేసినా బయటకు వచ్చి చెప్పే ధైర్యం లేదు. గత ప్రభుత్వ హయాంలో గన్నవరం నియోజకవర్గంలో అక్రమ కేసులు, దాడులు, కబ్జాలు, సెటిల్మెంట్లతో ప్రజలకు నరకం చూపించిన వంశీ ఇన్నాళ్లకు చట్టానికి చిక్కాడు. ప్రజలు TDP కార్యకర్తలే కాదు, స్థానిక మీడియా ప్రతినిధులు వంశీ బాధితులే. జగన్ హయాంలో గన్నవరం పార్టీ కార్యాలయంపై దాడి, వాహనం దగ్ధం, TDP కార్యకర్తలపై దాడి కేసులో ప్రధాన నిందితుడిగా వంశీ ఉన్నారు. అధికారం అండతో TDP కార్యకర్తలు, నేతలపైనే హత్యాయత్నం, అట్రాసిటీ కేసు పెట్టి అరెస్ట్ చేయించారు వంశీ. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ధైర్యంగా బయటకు వచ్చి కేసులు పెట్టిన బాధితులు వంశీ అరెస్టు కోసం ఎదురుచూశారు. TDP కార్యాలయం దగ్ధం కేసులో ముందస్తు బెయిల్ పొందిన వంశీ విచ్చలవిడిగా తిరిగేస్తున్నారు. TDP ఆఫీస్పై దాడి ఘటనలో ఇప్పటికే కొందరు అరెస్ట్ అయి రిమాండ్లో ఉన్నారు. మరికొందరికి బెయిల్ కూడా వచ్చింది. తనపైన కేసు పెట్టిన వారిని భయపెట్టి కేసే లేకుండా చేయాలని కొద్ది రోజులుగా కుట్ర పన్నిన వంశీ దానిని అమలు చేశారు. పార్టీ కార్యాలయం దగ్ధం కేసులో పనిచేస్తున్న సత్యవర్ధన్ ఫిర్యాదుదారుడు కూడా. అతన్నే కిడ్నాప్ చేసి దాడి చేసి కేసు వెనక్కి తీసుకునేలా పన్నాగం పన్నాడు వంశీ. తనపైన కేసే లేకుండా చేయాలనే కుట్రతో కొత్త కేసులో ఇరుక్కున్నారు మాజీ ఎమ్మెల్యే వంశీ. పోలీసుల అభయంతో వాస్తవాలు బయటపెట్టిన ఫిర్యాదుదారుడు సత్యవర్ధన్ వంశీని అరెస్ట్ చేయడానికి సహకరించాడు. సాక్ష్యాలు, ఆధారాలు పక్కాగా సేకరించి వంశీని హైదరాబాద్లోని ఆయన సొంతింట్లో అరెస్ట్ చేశారు దర్యాప్తు అధికారులు. కిడ్నాప్, అట్రాసిటీ కేసులతో వంశీ అరెస్టు. కేసు తీవ్రత దృష్ట్యా రిమాండ్ ఖాయమంటున్నారు విచారణ అధికారులు. తన కొడుకును బెదిరించిన వంశీని కఠినంగా శిక్షించాలని సత్యవర్ధన్ తల్లిదండ్రులు, బంధువులు కోరుతున్నారు.
మరోవైపు వంశీ అరెస్ట్ కరెక్ట్ అనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతుంది. వల్లభనేని వంశీ చర్యల వల్లనే తమ పార్టీ, ప్రభుత్వం ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత తెచ్చుకున్నాయనే అభిప్రాయంలో వైసీపీ ముఖ్య నాయకులు కూడా ఉన్నారు. వంశీ అరెస్టుపై స్పందిస్తే తమకే నష్టమనే భావనలో వైసీపీ కీలక నేతలు ఉన్నారు. మాజీ ఎమ్మెల్యేకి ఇప్పుడు మద్దతుగా మాట్లాడితే అన్ని వర్గాల ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుందని వైసీపీ నేతల నుంచి సమాధానాలు వస్తున్నాయి. వంశీ అరెస్టు విషయంలో వైసీపీ ఎంత దూరం పాటిస్తే అంత మంచిదనే అభిప్రాయం వైసీపీ సీనియర్ నాయకుల్లో వ్యక్తమవుతుంది. గన్నవరంలో ఇతర సెటిల్మెంట్లు, కబ్జాల విషయంలో మరిన్ని కేసులు నమోదయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని తెలుస్తుంది. వంశీ అరెస్టుతో ధైర్యంగా బయటకు వస్తున్న బాధితులు పోలీసులకు వివరాలు అందిస్తున్నారు. మరోవైపు వంశీ అరెస్టు మామూలుగా జరగలేదు. వంశీ అరెస్టులో నాటకీయ పరిణామాలు కూడా చోటు చేసుకున్నాయి. హైదరాబాద్లో గచ్చిబౌలిలోని my home విల్లాలో అరెస్ట్ చేశారు. వంశీపై పోలీసులు నిఘా పెట్టారు. నిన్న హైదరాబాద్లోని ఒక ప్రముఖ వైసీపీ నేత ఫామ్ హౌస్లో పార్టీ చేసుకున్నారు. ఈ పార్టీకి వంశీ కూడా వచ్చారు. దీన్ని పసిగట్టిన విజయవాడ పోలీసులు వంశీని వెంబడించారు. హైదరాబాద్లోని తన నివాసంలో ఉన్న వంశీని పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసులు అరెస్ట్ చేస్తున్న సమయంలో బనియన్ షార్ట్తో వంశీ ఉన్నారు. ఇప్పుడే బట్టలు మార్చుకుని వస్తానని చెప్పి వంశీ వంటగదిలోంచి పారిపోయే ప్రయత్నం చేశారు. దీనిని గమనించిన పోలీసులు వంశీని చాకచక్యంగా అరెస్ట్ చేసి కారెక్కించారు. వంశీ అరెస్టుతో కొంతమంది వైసీపీ కీలక నేతలను హౌస్ అరెస్ట్ చేశారని తెలుస్తుంది. మాజీ మంత్రి పేర్ని నానిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.